విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన శ్రీహరిపురంGVMC 60 వార్డు గాంధీ మార్కెట్ ప్రక్కన ఉన్న వాకింగ్ పార్క్, గోల్లలపాలెంపార్క్ ప్రాంగణంలో బిజెపి బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ లీడర్లు మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు, విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎం పరశురామరాజు, రాష్ట్ర ఉప అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ తదితర ఆంధ్ర బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర రాష్ట్ర బీజేపీ నాయకులు, ఎమ్మెల్సీలు పాల్గొనడం జరిగింది. అనంతరం మీటింగ్కు హాజరైన ప్రజలకు, కార్యకర్తలకు విందును కూడా నిర్వహించడం జరిగింది. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన శ్రీహరిపురంGVMC 60 వార్డు గాంధీ మార్కెట్ ప్రక్కన ఉన్న వాకింగ్ పార్క్, గోల్లలపాలెంపార్క్ ప్రాంగణంలో బిజెపి బహిరంగ సభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ లీడర్లు మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు, విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎం పరశురామరాజు, రాష్ట్ర ఉప అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ తదితర ఆంధ్ర బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర రాష్ట్ర బీజేపీ నాయకులు, ఎమ్మెల్సీలు పాల్గొనడం జరిగింది. అనంతరం మీటింగ్కు హాజరైన ప్రజలకు, కార్యకర్తలకు విందును కూడా నిర్వహించడం జరిగింది.
అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనామిక సింగ్ పటేల్ గారికి, అలాగే మోహన్ లాల్ గుప్తా గారికి, జీవీఎల్ మన మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహ గారికి, మన మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం గురించి మన రాష్ట్ర బీహార్ దివాస్ కన్వీనర్ అయిన పీయూష్ గారిని దీని గురించి
बधाई देना चाहता हूं। और जब छठ की बात आती है तो देश में, विश्व में बिहारी कहीं भी हो तो वो बिहार बन जाता है। तो यहाँ कई बार आपके बीच छठ के पूजा में आने का मौका मिला। तो एक जुड़ाव आप सबको अपने प्रदेश से है, उस जुड़ाव को मिला होगा। और आप जिस अंदाज से यहाँ रहते हैं, ये मुझे बहुत आश्चर्यचकित किया है। आपके बीच मैंने कभी भी आया हो हरि कथा सुनने के लिए, राम कथा।